So hi hello namaste, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So today we are going to food challenge. So food challenge means panipuri. So each one ten ten masala, pudina and kothimeera. So ఇందులో చెప్పాల్సింది ఏంటంటే హోమ్ మేడ్ అండి, నేనే రెడీ చేసినాను పానీపూరి మసాలా విత్ వాటర్ ఇంట్లో రెడీ చేసింది. సో ఎందుకంటే సేఫ్టీ అని, <laughs> బయట ఫుడ్ కంటే ఇంట్లో కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాను కాబట్టి సో ఇంట్లో రెడీ చేసినాను. సో తను తెలుసు కదా మా కోడలు, తిను వచ్చేసి మా సిస్టర్. పేరు చెప్పురా?
అక్షిత.
అక్షిత. ఎస్, నీ పేరు?
మన్విత.
మన్విత. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఏ ఛాలెంజ్ చేసినా కూడా సింపుల్గా ఉండద్దు కాబట్టి ఈచ్ వన్ టెన్ టెన్ ఇచ్చినాను. ఎవరు ఫాస్ట్గా తింటే వాళ్ళు విన్. యాజ్ యూజువల్ అందరూ చెప్పేది చెప్తున్నా. సో పనిష్మెంట్ ఏంటంటే ఓడిన వాళ్ళకి పౌడర్, అశోక పౌడర్. సో పౌడర్లో మెయిన్ నాకు తెలిసిన బ్రాండ్ అయితే అశోక, నాకు తెలిసిన మట్టుకి. సో అదే తీసుకొచ్చినాను. సో గెలిచి గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళకి పౌడర్ కొట్టడం అనమాట ఈరోజు స్పెషల్ ఇందులో. సో అదనమాట. సో నేనైతే వెళ్ళిపోతున్నాను. సో వాళ్ళు ఛాలెంజ్ ఎట్లా కంప్లీట్ చేస్తారో అదైతే టాస్క్ వచ్చేసి వాళ్ళకే కంప్లీట్గా వాళ్ళకే ఇచ్చేస్తున్నా. సో ఈచ్ వన్ అయితే టెన్ టెన్ ఇచ్చినాను. తెలుసు కదా ఎవరు విన్ అవుతారో వాళ్ళు ఓడిన వాళ్ళకి పౌడర్ కొట్టాలి. ఫ్యాన్ వేస్తే సౌండ్ వినిపిస్తుంది. సో ఉడుకుతుంది. సో అడుగుదాం విన్నింగ్ ఎవరికి వస్తుంది అని. చెప్పు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
నేనే. నేనే.
నువ్వే కాన్ఫిడెంటా? నువ్వురా?
నేనే.
సో ఇద్దరు ఎవరు గెలుస్తారంటే నేనంటే నేను గెలుస్తానని పోటా పోటీగా ఉన్నారు. సో మెయిన్ థింగ్ ఏంటంటే సమ్మర్ కాబట్టి చాలా ఉక్కబోస్తుంది, డిస్టర్బెన్స్ ఉండద్దని కూలర్స్ ఫ్యాన్స్ అన్నీ ఆఫ్ చేసినాను. సో పిల్లల్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు కాబట్టి let's go. Okay, continue చేసేయండి, ఓకేనా? ఓకే చెప్పనా, స్టార్ట్ చెప్పాలా? One two three start. Fast fast, అంత స్లో వద్దు, విన్ అవ్వాలి అన్న కాన్ఫిడెన్స్తో ఫాస్ట్గా ఆడండి. సో మీకోసం అశోక పౌడర్ వెయిట్ చేస్తుంది, కంప్లీట్ చేయాలి ఫాస్ట్గా.
సేమ్ టైమింగ్స్లో తింటున్నారు ఇద్దరు. Fast Munni, fast Aishu, fast నానా, fast fast fast. So masala చాలా టేస్ట్ ఉన్నట్టుంది, ఎందుకంటే నా చేతులతో చేశాను కాబట్టి మసాలానైతే చాలా ఈజీగా కంప్లీట్ చేసేస్తున్నారు, తినేస్తున్నారు. సో పిల్లలు కదా, క్రిస్పీగా ఉండొద్దని స్పైస్ తక్కువ వేసి చేసినాను అనమాట. So main thing home made అని చెప్పాను కదా, ఎట్లుంది చెప్పండి, ఎట్లా చేశాను, టేస్ట్ ఎట్లుంది? ఐషో చెప్పాలి, మున్ని. సో వాళ్ళు చెప్పారంట, ఎంత డిస్టర్బ్ చేద్దామన్నా కూడా డిస్టర్బ్ అవ్వట్లేదు. సో చూపించు చూపించు, కంప్లీట్ చేసే కంప్లీట్ చేసే. So open your mouth mouth mouth. ఎవరు ఫాస్ట్, ఎవరు ఫాస్ట్, మౌత్. యాస్. సో ఎంత కష్టపడుతున్నావు అంటే పాపము, స్వెట్ చూడండి ఎట్లా వస్తుందో, సమ్మరు చంపేస్తుంది నిజంగా ఎండలు. సో దయచేసి అందరు చెట్లను పెంచండి, వీలున్నంత వరకు మంత్లీ ఒక్కటైనా పెంచండి దయచేసి, ఎందుకంటే మన కోసమే. చూసామా ఎంత కష్టపడుతున్నామో ఈ ఎండలకి, ఎంత బాధపడుతున్నామో. సో ఓకే ఓకే, ఎట్లుందిరా టేస్ట్, ఎట్లుందిరా ఫస్ట్ టేస్ట్ ఎట్లుంది చెప్పండి.
బాగుంది.
బాగుంది.
బయట బయట తింటారు కదా, బయట తింది బాగుందా, ఇప్పుడు నేను ఇంట్లో చేసింది బాగుందా? టేస్ట్ వైజ్గా చెప్పండి, మెయిన్ ట్రూత్గా చెప్పాలి. చెప్పు నేను ఫస్ట్ చెప్పు, బయట తింది నచ్చిందా ఇంట్లోది నచ్చిందా? ఓ బాగుందా?
బాగుంది.
నువ్వు ఐషు?
రెండు బాగానే ఉంది.
అవునా? సో మా కోడలు ఎవరిని బాధ పెట్టదు, రెండు బాగున్నాయంట. సరే okay, whatever it may be. So winner వచ్చేసి మా సిస్టర్, విన్నింగ్ వచ్చేసి మా సిస్టర్. సో యాజ్ యూజువల్ మనము బిఫోర్ చెప్పినట్టు ఓడిన వాళ్ళకి అశోక పౌడర్ సో రెడీగా ఉంది. So let's go. Revenge ఉందా ఏమన్నా మా కోడల పైన?
మొత్తం కొడతావా?
పౌడర్ కొట్టాలి.
మొత్తం జాగ్రత్త, careful careful. Oh my God, చాలు చాలు చాలురా, చాలు బేటా, వద్దు.
ఏయ్!
ఓ my God, తిడతారా బాబు. సో
వద్దు.
చాలు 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 చాలు.
ఛీ, నా డ్రెస్ అంతా
సో కంప్లీట్ అయిపోయింది టాస్క్ మాత్రం. సో నెక్స్ట్ ఐషో రివెంజ్ తీర్చుకోవాలి పక్కా, గుర్తుపెట్టుకో, విన్ అవ్వాలి. ఓకే, నీ ఫీలింగ్ చెప్పు.
అంటే ఓడిపోయే
పైన పౌడర్ కొట్టడం అనేది.
నచ్చిందా? ఓకే ఐషు, నీ ఫీలింగ్? నో వర్డ్సా? ఓకే, బట్ ఎంత అందంగా ఉన్నావు తెలుసా ఐషు, నువ్వు చాలా బాగున్నావు.
వాళ్ళ బర్త్డే వాళ్ళ బర్త్డే.
ఓకే, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ చెప్పు.
Like, share, subscribe.
Okay, video నచ్చినట్లయితే please like, share, subscribe and below comment friends. Video ఎట్లుందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే బాయ్, ఉక్క వస్తుంది చాలా, లేట్ చేయను. Okay bye.